పడాలి. పౌలు మన ముందు ఒక సాక్ష్యంగా కనబడుతున్నాడు. పౌలు ఏమంటాడంటే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం, అదే పేజీలో మీరు తీసిన పేజీలోనే ఒక మూడు వచనాలు పైన చదివితే అక్కడ రాయబడి ఉంటుంది. అతిశయ పడవలసి ఉంటే నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చియే అతిశయపడుదును అంటాడు. నాకున్న గొప్పతనాలను బట్టి నేను అతిశయపడను. నాకు దర్శనాలు ఉన్నాయి, నేను ప్రభు కొరకు మిక్కిలిగా సేవ చేసిన వాణ్ణి, కానీ నేను అతిశయపడాల్సి వస్తే ఆ విషయంలో అతిశయపడను. ఏ విషయంలో అతిశయపడతావయ్యా పౌలు అంటే, నా బలహీనతలోనే నేను అతిశయపడతాను అని చెప్తాడు. హల్లెలూయా. ఎందుకు బలహీనతలో అతిశయపడతావు? బలహీనత వచ్చినప్పుడు నువ్వు కృంగిపోవాల్సి వస్తుంది, బలహీనత వచ్చినప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది, బలహీనతలో నువ్వు ఎంతో వేదన అనుభవించాల్సి వస్తుంది. బలహీనతల్లో ఎందుకు బాధ ఎందుకు అతిశయపడతావయ్యా పౌలు అంటే ఆయన చెప్తాడు చూడండి, పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూడండి. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచుచుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయింతును. హల్లెలూయా. ఆలోచన చేయండి ప్రియులారా, ఎందుకు నీ బలహీనతల్లో అతిశయిస్తావయ్యా పౌలు అని అడిగితే ఆయన చెప్తాడు, నా బలహీనతల్లో ఆయన శక్తి నా పైన నిలుస్తుంది, నా బలహీనతలో ఆయన కృప నా మీదికి వస్తుంది, అందుకు నేను అతిశయపడుతున్నాను. హల్లెలూయా. ఈ సందర్భం చెప్తాను మీకు, వినండి. పౌలు తనకు కలిగిన ఆ శరీరంలో ఉన్న బలహీనతను బట్టి, లేకపోతే ముళ్ళు అని రాస్తాడు ఏడో వచనంలో, ఆ ముళ్ళును బట్టి నేను ప్రార్థన చేశాను. ఎనిమిదో వచనంలో రాశాడు, అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. ఈ పౌలు ఎలాంటోడు అంటే, పౌలు చేసిన సేవ ఒకవేళ మనం గమనిస్తే చచ్చిపోయిన వాళ్ళని లేపినోడు పౌలు దేవుని శక్తి చేత. పౌలు నడికట్లు తాకితే, నడుము కట్టుకున్న కట్టు ఉంటుంది కదా, దాన్ని తాకితే చాలామంది బలహీనులు స్వస్థతను పొందుకున్నారు, రోగగ్రస్తులు స్వస్థత పొందారు. పౌలు చేతి రుమాలు తాకిన వాళ్ళు కూడా బాగుపడ్డారు. అయితే ఇప్పుడు పౌలే ప్రార్థన చేస్తున్నాడు.
పౌలు ఒకరికి ప్రార్థన చేస్తే బాగుపడ్డప్పుడు పౌలు ప్రార్థన చేసుకుంటే పౌలు బాగుపడాలన్నా వద్దా? సరే, ఒక్కసారి కాదట, మూడు సార్లు ప్రార్థన చేశాడట. మూడు సార్లు దేవుణ్ణి అడిగాడట, అయ్యా నాలో ఈ బల బలహీనత ఉంది, నాలో ఈ ముళ్ళుంది, దీన్ని నాలో నుంచి తీసివేయి. మూడు సార్లు అడిగాడట. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వద్దు ఉండని అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? వద్దు ఉండని అన్నాడు. తీసేయి అంటే తీసేయను, ఉండని అన్నాడు. బాగా బాధ అవుతుంది, అయినా ఉండని. తట్టుకోలేకపోతున్నా, అయ్యా అయినా ఉండని, అయినా ఉండని. ఎందుకో తెలుసా? ఆ బలహీనతలో నువ్వు నా దగ్గరికి వస్తావు, అప్పుడు నా ద్వారా నువ్వు శక్తిని పొందుకుంటావు, నా శక్తి ద్వారా నువ్వు పరిచర్య చేయగలుగుతావు. హల్లెలూయా. ఒక మాట మీతో చెప్తాను వినండి. బలహీనతలుండు బలహీనతలు ఉండడం వలన దేవుని దగ్గరికి వెళ్తాం. బలహీనత లేకపోతే దేవుని దగ్గర నిలబడే, దేవుని దగ్గర ఉండే పరిస్థితులు మనకుండవు. ఆలోచన చేయండి ప్రియులారా, మనందరి జీవితాల్లో ఒకవేళ బలహీనత ఉంటే నువ్వు అతిశయపడుతున్నావా? మనకు బలహీనత రాగానే ఏమంటుంది తెలుసా? ప్రభు తీసేయి, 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 తొందర తీసేస్తావా, తీసేవా? దేవుడు నీకు బలహీనత అలో చేశాడంటే నువ్వు అర్థం చేసుకోవాలి కదా, ఏదో ఒకటి నీకు నేర్పించాలనుకున్నాడని, ఏదో ఒకటి నీ జీవితంలో సరిచేయాలని ఆలోచన చేస్తున్నాడని. కొంతమందికి బలహీనతలు వస్తానే దేవుడు గుర్తుకొస్తాడు, లేకపోతే దేవుడు గుర్తుకురాడు. దేవుడు ఆ బలహీనతను పెట్టి నేను దేవుని దగ్గరకు నడిపిస్తున్నాడని అనుకోవెందుకు? ఎప్పుడు ఆలోచన చేయవెందుకు అలాగా? బలహీనత రాగానే మందిరానికి వచ్చి బలహీనత తీసేయని అడుగుతావు, కానీ ప్రభువుతో నాకు సంబంధం సరిగా ఉండాలని ప్రార్థన చేయని అడిగావు ఎప్పుడన్నా? ప్రభువులో నేను నిలబడాలనుకుంటున్నాను, స్థిరపడాలనుకుంటున్నాను, నా కోసం ప్రార్థన చేయని అడిగావు ఎప్పుడైనా? నీ బలహీనత పోవాలా అంతే. నువ్వెంత స్వార్థపరునివో ఆలోచన చేయి. నీ బలహీనత పోయిందా మళ్ళా దేవునికి నీకు రామ్ రామ్.
అవునా కదా? చాలాసార్లు ప్రజలు ఇలాగే ఉన్నారు. అయితే పౌలు అంటాడు, నాకు అతిశయం ఉంది. దేంట్లోనూ తెలుసా? నా బలహీనతలో. నా బలహీనతలో నాకు అతిశయం ఉంది. ఆలోచన చేయండి, మన బలహీనతల్లో మనం ఇలాగే అతిశయపడుతున్నామా? ప్రభు తనను బలపరుస్తాడని, ప్రభు కృప తన తోడుగా ఉండాలని బాధను అనుభవించడానికైనా బలహీనతను అనుభవించడానికైనా పౌలు సిద్ధపడ్డాడు. ఈరోజు ప్రభు సన్నిధి లేకపోతే ఎంత మంచిగుండు అనే ఆలోచనలో మనం ఉన్నాం. పౌలుకు మనకి ఎంత తేడా! అబ్బా, ఆదివారం వచ్చిందిరా అనుకునేటోళ్ళు చాలామంది. ఆదివారం వస్తే ప్రభువుని ఆరాధించాలని ఎదురు చూసే వాళ్ళు చాలా తక్కువ మంది. ఎందుకు ఆరాధన ఆదివారం వచ్చింది అనుకునే వాళ్ళు చాలామంది. ప్రియమైన వార్లరా, ఒక మాట మీతో సెలవిస్తాను. దేవుని వాక్యము పౌలు ద్వారా మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నా బలహీనతల యందే నేను అతిశయపడతాను. హల్లెలూయా. మొట్టమొదటిగా పౌలు దేంట్లో అతిశయపడుతున్నాడు? బలహీనతల్లో. రెండో విషయం చెప్తాను రండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం.